అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో పీలేరు Janasena party incharge Bezawada Dinesh కార్యాలయంలో ప్రైమ్ 9 న్యూస్ క్యాలెండర్ను కూడా ఆవిష్కరించారు. ప్రైమ్ 9 ఛానల్ యాజమాన్యంకు సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. 2 రోజుల క్రితం కేంద్ర ఎన్నికల సంఘం Janasena పార్టీకి గాజు గ్లాస్ గుర్తును కేటాయించిందని తెలిపారు. ఈ విషయంపై Janasena నాయకులు, వీర మహిళలు హర్షం వ్యక్తం చేశారని తెలిపారు. భవిష్యత్తులో Janasena పార్టీ ఇంకా బలపడుతుందని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని బెజవాడ దినేష్ తెలిపారు.